Welcome to Poornima collection. మీకోసం మంచి టిష్యూస్ అండ్ చినాన్స్ తోటి అయితే స్మాల్ మిస్టేక్స్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా చాలా బాగుంది. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. మిస్టేక్స్ మంచి చాలా రీజనబుల్ ప్రైజ్లో ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోకండి. మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయో ఏంటో చెప్తున్నాను అండి, పూర్తిగా వినండి. చాలా మంది నేను లైవ్లో కానీ వీడియోలో కానీ తీసి చూపిస్తున్నాను, ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను. ఊరికి పిక్కు పెట్టేది ఏమైనా మిస్టేక్ ఉంటుందా, ఈ ఫ్యాబ్రిక్ ఏంటి అట్లా అలా అన్నప్పుడు నాకు అదేంటి ఫ్యాబ్రిక్ కూడా వినకుండా పిక్ పెడుతున్నారా అనిపిస్తుంది. వినండి అండి, మనం చిన్న చిన్న మిస్టేక్స్లో తెస్తుంటాం కాబట్టి మిస్టేక్ ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి వినండి, విన్నాకనే ట్రై చేయండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఎవరు ఫీల్ అవ్వద్దు, నాకు బిజినెస్ లాస్ అవుతుంది. ఇప్పుడు ఈ శారీ ఉందనుకోండి, నిన్న లైవ్లో ఇది ముగ్గురు అడిగారు, మళ్ళీ దీనిలో మిస్టేక్ ఉంటుంది కాబట్టి ఇది ఇంకో కలర్ ఉందని చెప్పకుండా మిగతా రెండు సోల్డ్ అవుట్ చెప్పిన ఈ రోజు లైవ్లో చూపించ వీడియోలోనే లైవ్లో చూపించవచ్చు కదా అనేసి. అట్లాగా కొన్ని కొన్నిటిని ఇద్దరు ముగ్గురు అడుగుతారండి. కొంతమంది ఏమంటే రిటర్న్ తీసుకోండి, మీ చీరలు మీకే వస్తున్నాయి కదా, మీరు అమ్ముకోవచ్చు కదా అలా అంటున్నారు. అలా కాదు, నాకు బిజినెస్ లాస్ అయితే అవుతుంది. అందుకని క్లియర్గా మీరు చెప్పింది వినండి, విన్నాకనే మీకు నచ్చితేనే ట్రై చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కనుక వాట్సాప్ మెసేజ్ చేసేయండి, అది క్లారిటీ అయ్యాకనే తీసుకోండి. ఓకేనా అండి, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ సారీ మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా నిన్న పెట్టింది అట్లానే అయిపోయింది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇది వచ్చేసి వితౌట్ బ్లా బోర్డర్లో వచ్చింది. శారీ అంతా ఇలాగ బంచెస్ వస్తున్నాయి. వితౌట్ బోర్డర్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి అండి. లేకపోతే చిన్నగా teenager sari cut work lace అలాగ ప్యాచ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా ట్రై చేయండి. చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉందండి. శారీ అంతా ఇలాగ బంచెస్ ఫ్లవర్స్ టూ ఫ్లవర్స్ వచ్చినాయి, వాటి మీద చిలక వాలినట్టుగా ఉందండి. చాలా బాగుంది చూడండి. ముందు మెయిన్ లైట్ వెయిట్ ఫాలింగ్ ఉంటాయి. చాలా మీకు అన్ని బయట ఎక్కువ కాస్ట్ ఉన్నటువంటి శారీ అండి. మనకి మిస్టేక్ రేషన్ రావడం వల్ల మీకు మార్కెట్ కన్నా సగం ప్రైస్కి అయితే వస్తుంది. ఓకేనా. బ్లౌజ్లో వచ్చేసి ఇలాగా సెల్ఫ్ బుటీస్ అయితే వచ్చినాయండి. ఇదిగోండి ఇలాగా సెల్ఫ్ వీవింగ్ బుటీస్ ఉన్నాయి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది ఇలాగా.
ఈ బుటీస్ ఒకసారి దగ్గరగా చూపించు.
ఓకేనా అండి. ఈ బుటీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. సిల్వర్ వీవింగ్తో అయితే వచ్చేస్తుందండి. ఫిఫ్టీన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. Fifteen double nine shipping వచ్చేసి సింగిల్ శారీకి వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంటుంది.
no mistake అండి.
టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వచ్చేసి వన్ థర్టీ. ప్రైస్ ఉన్నది ఇలాగ పెట్టండి, ఎందుకంటే మిస్టేక్ని బట్టి ప్రైస్ తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలాగ తీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి టిష్యూలోనేనండి, మంచిగా పింక్ కలర్, మంచిగా పింక్ కలర్ వస్తుందండి.
కాదు, ఇది ఇటుక రాయి కలర్.
ఇటుక రాయి కలర్, ఇది ఇటుక రాయి కలర్ కాదు. ఇదిగోండి బుటీస్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్ పర్పస్ ఇలాగ సిల్వర్ బార్డర్ వస్తుందండి. చూడండి బార్డర్ కూడా ఇదే. మీకు చక్కగా ఇంక మిస్టేక్స్ చాలా నేను ప్రైస్ తగ్గించేసి మిస్టేక్ చూపించకుండా పెడదాం అనుకున్నాను, కానీ మిస్టేక్ ఎక్కడుంది ఏంటి, ఎక్కువ మిస్టేక్ లేకుండా అదే ఎక్కడుందో ఏంటో తెలుసుకొని పర్చేజ్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటున్నారు. అందుకొనికోసమే ఇలా చూపిస్తున్నానండి. ఒక్కొక్కసారి మీకు తెలుసు కదా, మిస్టేక్ చూపించుకున్న సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తుంటాను.
ఇదిగోండి, ఇది కూడా నో మిస్టేక్ అండి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే వచ్చేసింది. ఫాల్ కుట్టుకున్నాక ఒకసారి ఐరన్ చేయించుకోండి, ఇంకా నీట్గా కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్, మంచి లైట్ వెయిట్ ఉన్నాయి, హెవీ లుక్ అయితే ఉన్నాయి. మనం ఇళ్లలో ఫంక్షన్లో కూడా తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను, ఫ్యాబ్రిక్ కానివ్వండి, కలర్ కూడా ఇదే వస్తుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి లేవండర్ శారీ అండి. దీని కవర్ తీయలేదా? చూడండి, ఈ కవర్ తీయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి Chinnon ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇదిగోండి Chinnon, ఒక్కసారి రోలింగ్ చేయించుకోండి, ఇంకా బాగుంటుంది. లెంత్ కూడా వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. ప్యూర్ Chinnon వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది నెమలకంఠ బ్లూ ఉంటుంది కదా, ఇది కొంచెం రోల్ అయ్యింది, మళ్ళీ ఇంకొకసారి చేయించుకుంటే కూడా బాగుంటుంది.
ఇది కొంచెం రోల్ అయ్యే వచ్చింది ఆల్రెడీ.
పళ్ళు వచ్చి సిల్వర్ జరీతో చూడండి, హెవీ లుక్ అయితే ఉంది, చాలా బాగుందండి. ఈసారి టిష్యూస్ కానివ్వండి, చినాన్స్ కానీ చాలా బాగా దొరికినాయి. నేను మంచి ప్రైజ్లో కూడా ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి రోలింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుందండి. ఓకేనా? కుచ్చులు దోపుకునే దగ్గరేమో బోర్డర్ రాదండి, మిగతా అంతా పైన కింద సేమ్ బోర్డరే వస్తుంది. శారీ అంతా ఇలాగా స్ట్రైట్ లైన్స్తో వచ్చేసి శారీలో మధ్యలో వచ్చేసి ఇలా బుటీ వస్తుంది. చూడండి, ప్యూర్ Chinnon, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి ఈ క్రష్ అంతా కూడా మీరు రోలింగ్ చేయించేస్తే క్రష్ అంతా పోతుంది. చూడండి ఫ్లెక్సిబుల్ చూసారు కదా, ఇదంతా సాగి సాఫీగా వస్తుంది, మీకు లెంత్ వస్తుంది అనమాట. బాగుంటుంది, ఇంకా షైన్ కూడా అవుతుంది. చినాన్స్కి ఎప్పుడైనా ఒక్కసారి రోలింగ్ పడాలండి. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. నో మిస్టేక్ అండి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Fifteen ninety nine rupees. మంచి పికాక్ బ్లూ అనమాట. చూడండి కవర్ తీయమన్నా తీసావా?
తీసింది.
ఇదిగో దీనిలో కూడా తీసా. నెక్స్ట్ వచ్చేసి మంచి లేవెండర్ అండి. లేవెండర్ అంటే Tissue చాలా బాగుంది.
చాలా మంది అడుగుతున్నారు.
చూడండి బ్లౌజ్ ప్రతిదానికి ఇలాగ సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చింది. కట్ లో కొంచెం ప్లెయిన్ వచ్చింది, సిల్వర్ జరీతో వచ్చిందండి. Lavender silver zari parrots designs చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. మా పాప అయితే ఎందుకు తక్కువ తెప్పించావు అని అంటుంది. మన చిన్న ఛానల్ కదా, ఎక్కువ ఎక్కువ సేల్ చేయలేను. ఇదిగోండి బంచ్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుందండి. మీరు ఇలాగే సిల్వర్ జరీతోటి మగ్గం వర్క్ కూడా చేయించేసుకోవచ్చు. పైన కుచ్చులు దోపుకునే దగ్గర ఏమో బోర్డర్ రాలేదండి. మంచి lavender tissue sari, light weight ఉంది, ఫాలింగ్ ఉంది, చాలా బాగుంది క్వాలిటీ. నేను ఎక్కడ పట్టుకుంటున్నా అక్కడ పట్టు
బుటీస్ దగ్గరగా చూపించాను.
చూపించాను.
ఓకేనా అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. చాలా బాగుంది శారీ. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది.
క్లారిటీగా చూసుకోండి.
చూసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ మాదిరిగా షైన్ అవుతుందండి. పంజ అది మధ్యలో బుట్టి వచ్చేసి ఇలా ఉంది, కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. బిగ్ బార్డర్ వచ్చింది, బాగుంది. లెహంగాస్ కానివ్వండి, దుప్పటాస్ కానివ్వండి, శారీ కానివ్వండి, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎలాగో ఫంక్షన్స్ సీజన్సే కాబట్టి అండి చక్కగా యూజ్ చేసుకోండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్ మంచి లేవండరు.
లాస్ట్ టైం టిష్యూస్కి మంచి సపోర్ట్ ఇచ్చింది.
మీకు స్క్రీన్ మీద కనిపించే దానికన్నా కొంచెం లైట్ ఉన్నట్టుందండి. కొంచెమే డార్క్ కనిపిస్తుంది, ఇంకొంచెం లైట్గా ఉంది విడిగా. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, మంచి గ్రీన్ కలర్. ఇది కూడా మీరు ఆపోజిట్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మంచి డార్క్ రెడ్ తోటి పేరప్ చేసుకోండి, బాగుంటుంది. ఎల్లో కానివ్వండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. చిన్న చిన్న బుట్టీస్ అయితే వచ్చేసింది.
బుటీస్ దగ్గర
చినానండి, ఇది రోలింగ్ చేస్తే వచ్చింది. అయినా కానీ మీరు ఇంకొకసారి చేపించుకుంటే ఇంకా బాగుంటుంది. పైన కింద సేమ్ లెంత్ బార్డర్ ఉంటుంది.
ఇంకా ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఇలా ఫ్లెక్స్ అవుతుందండి, మీకు లెంత్ వస్తుంది. ఆ ముడతలన్నీ పోయాక ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇప్పటికే చాలా అందంగా ఉంది కదా, ఇంకా నీట్గా ఉంటుంది శారీ.
దాని కలర్ తీసాను.
మీకు మ్యాక్సిమం వీడియోస్లో కానివ్వండి, లైవ్లోనే మీకు కరెక్ట్గా కనిపిస్తున్నాయండి కలర్స్. ఏదైనా డౌట్ ఉంటే మేమే పిక్ పెడతాం. ఇందాక ఒక మేడం శారీ పర్చేజ్ చేశారు. ఆ మేడం పిక్ పెడితే నా మా దగ్గర ఉన్న శారీకి మేడం పెట్టిన పిక్కి చాలా వేరియేషన్ ఉంటే నేను పిక్ పెట్టేస్తాను. అట్లాగే వేరియేషన్ ఉంటే నేను పిక్ పెట్టేస్తానండి, ఎవరు భయపడక్కర్లేదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఏదైనా సరే ఎంతో కొంత కొంచెం డార్క్ అయితే యాడ్ అవుతుందండి వీడియోస్లో. అది మనం మనమే పిక్ తీసుకున్నప్పుడు చూడండి, విడిగాకి కొంచెం ఫోటోలకి కొంచెం తేడా ఉంటాం కదా, అలాగా ఒక ట్వంటీ పర్సెంట్ లైట్గానే అనుకోండి ఏ శారీనైనా. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. కలర్ మాత్రం కొంచెం డార్క్గా పడుతుంది. ఇంకా అది క్యాంప్స్లో అంతేనండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్కి అయితే వచ్చేస్తుందండి. Fifteen ninety nine rupees. Next వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్ అండ్ సిల్వర్ జరీతో అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న బంచెస్తో వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి దీని ఎక్కడ మిస్టేక్ వచ్చింది కానీ అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది, బ్లౌజ్కే కదండి. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా ఎలా ఇదిగోండి కట్టు చెంగ దగ్గర నుంచి బుటీస్ అయితే స్టార్ట్ అయిపోయింది. కుచ్చులు తొక్కునే దగ్గర పైన బోర్డర్ లేదండి. శారీలో ఫ్లవర్స్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఇది కూడా రోలింగ్ అయింది, కానీ మీరు ఇంకొకసారి చేపించుకోండి, బాగుంటుంది. ఒకేసారి ఫాల్ అది కుట్టించుకున్నాక, ఫాల్ కుట్టించుకోతలకే చేయించుకోండి. ప్యూర్ చినాన్స్కి ఒకసారి రోలింగ్ పడేస్తుంది, ఒక్కొక్కసారి ఇంకా రోలింగ్ అయ్యి వస్తాయి. ఇదిగోండి నో మిస్టేక్. ఇది కూడా చూడండి బంచెస్ కానీ ఏమన్నా చాలా బాగున్నాయి.
ఉంది ఉంది, చిన్న మిస్టేక్
ఉందా? ఇదిగోండి చిన్న మిస్టేక్ ఉందండి,
బంచెస్ మధ్యలో ఉంది.
బంచెస్ మధ్యలో చిన్న మిస్టేక్ ఉంది. ఇది కూడా అంతేనండి, మీకు బాగా డార్క్గా పడుతుంది, ఇంకొంచెం లైట్ ఉంది. ఓకేనా? ఇదిగోండి చిన్న మిస్టేక్ పళ్ళులో, అసలు ప్లీట్స్లో పెట్టుకుంటే ఎక్కడ పోతుందో. ఓకేనా?
చిన్న మిస్టేక్ ఉంది కదా అండి, అందుకని ప్రైజెస్ కొంచెం లెస్ చేస్తున్నాను. ఆ చిన్న మిస్టేక్లు అడ్జస్ట్ అవ్వచ్చు. ఇదిగోండి ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్
ఆ చిన్న మిస్టేక్ అసలు కనపడదండి.
కనిపించదు. ఆ మిస్టేక్ పెట్టక్కర్లేదు, ప్రైస్ తగ్గించక్కర్లేదు, ఎందుకంటే మనకి చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి ఈ ప్రైజ్కి వస్తుంది. అయినా కానీ నేను లెస్ చేశాను చూడండి. నేను అన్నీ చూపించకుండా ఇలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇద్దాం అనుకున్నానండి. ఇంకేంటంటే కొంతమంది పెట్టుబడులకి వాటికి అలాగా కొంచెం అవసరం ఉండి అడుగుతూ ఉన్నారు, పిక్ పెట్టండి ఉందా లేదా అందుకని చెప్పేసి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బంచెస్ వచ్చేసిగోండి. అసలు ఇది కూడా Chinnon ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది రోలింగ్ చేయించుకోవాలి, అప్పుడు మీకు ఇంకా లెంత్ బాగా వస్తుంది. ఇప్పుడైతే మీకు సరిపోనట్లు అనిపిస్తుంది కానీ ఇది చూడండి ఎంత చిన్న హోలు చూసారు కదా, పెసర పెసర గింజ అంతా. బ పూలైతే భలే ఉన్నాయండి, అసలు చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఎంతో అవుదండి. సిటీస్లో అయితే యాభై రూపాయలు అట్లా, ఇంకా చిన్న ఊర్లలో ఏమైనా కొంచెం డెబ్బై వంద అలా తీసుకుంటారేమో కానీ సిటీస్లో అయితే యాభై రూపాయలకే చేస్తున్నారంట రోలింగ్. చక్కగా చేయించేసుకోండి. లేదు మాది పల్లెటూరు అండి, మీకు ఏదన్నా అవైలబుల్ ఉంటే చెయ్యండి అంటే మీరు చెప్పండి, నేను కనుక్కుంటాను. మాది కూడా మీడియం ఊరేనండి, సిటీ మీద కొంచెం ఎక్కువ ఉంటుందేమో, చిన్న టౌన్ మాది. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ ఇట్లా వస్తుంది మీకు. రోలింగ్ అది పడి అది అయ్యాక నీట్గా కనిపిస్తుంది డిజైన్. చిన్న మిస్టేక్ అనండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాను. దీన్ని తగ్గించక్కర్లేదు కదా, ఫిఫ్టీన్ నైంటీ నైన్ పెట్టేదాన్ని. ఫిఫ్టీన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నానండి, అస్సలు తగ్గించక్కర్లేదు. నేను ఇంకా నా హ్యాపీ కోసం ఫిఫ్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి మంచి సంపంగి కలర్ అండి, మంచి సంపంగి ఎల్లో. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, చిన్న బుట్టి వచ్చింది చూడండి. ఇదిగోండి ఇది మీకు పళ్ళు ప్లేట్స్లోకే వెళ్తుందండి. పైన వచ్చేసి ఇదిగోండి ఈ మాదిరిగా స్ట్రైట్ కట్టాను, స్ట్రైట్ కట్టానండి, పళ్ళులోకి లాగబెడుతుంది.
బ్యాక్ సైడ్
అందుకేనండి నేను చూపించకుండా ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టేద్దామన్నా పాప వద్దు వద్దమ్మా కొంతమందికి అలా అవసరం ఉంటుంది కదా అని చెప్పేసి చెప్పింది. చాలా రీ చాలా లో మార్జిన్తో అయితే చేస్తున్నాం. మీకు మంచి ప్రైస్లో వస్తుంది, అసలు మిస్ చేసుకోండి. ఇలాగ కుట్టుకుంటే సరిపోతుందండి మీకు. అది కూడా పళ్ళుకి ఇదిగోండి కొంచెం బ్యాక్ సైడ్కే వెళ్ళిపోతుంది. ఓకేనా?
బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది. బ్యాక్ సైడ్ ప్లీటింగ్స్లో ఉంటుంది.
బ్యాక్ సైడ్ పై వైపున ఉంటుంది, ప్లీటింగ్స్లో ఉంటుందండి, అసలు కనిపించదు మిస్టేక్. మంచి సంపంగి ఎల్లోకి ఇలాగా చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చిందండి, సిల్వర్ జరీ తోటి చాలా బాగుంది. కింద పైన సేమ్ లెంత్ బార్డర్ వచ్చింది, ఫినిషింగ్ అయ్యి ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంది. కుచ్చులలో దోక్కునే దగ్గర బోర్డర్ రాదండి, మిగతా దగ్గర నుంచి ఇంక రెండు వైపులా సేమ్ బోర్డర్ ఉంది.
ఇదిగోండి కట్ చెంగు కొంచెం ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ బుట్టీస్ తోటి వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ నైన్కి అయితే వచ్చేస్తుందండి. అంతే కదా, ఫోర్టీన్ నైంటీ నైన్ ఏంటి ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉండి చక్కగా పింక్తో పేరప్ చేసుకున్నా కానీ బాగుంటుంది. డార్క్ గ్రీన్తో కానివ్వండి, అట్లా ఆపోజిట్తో పేరప్ చేసుకున్నా బాగుంటుందండి. నెక్స్ట్ మంచి వంకాయ కలర్ ఇదిగోండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. చిన్న చిన్న బుటీస్, పెద్ద బంచెస్, చాలా బాగుంది ఈ శారీ మాత్రం భలే నచ్చింది. మంచిగా రోలింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. వైట్గా ఉన్న వాళ్ళు తీసుకోండి, డార్క్గా ఉన్న వాళ్ళకైనా ఇలా డార్క్ కలర్స్ తీసుకోవాలండి. వైట్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగా బ్రైట్గా కనిపిస్తారనమాట. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. ఇదిగోండి కుచ్చులలోకే వస్తుందండి. కుచ్చుల దగ్గర బోర్డర్ రాదని చెప్పాను కదా, పైన బోర్డర్ లేదు, ఆ ఏరియాలోనే కింద వైపు వచ్చింది చూడండి. చిన్న మిస్టేక్, చాలా మిస్టేక్ గ్రేడేషన్ కూడా బాగానే ఉందండి. చాలా చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది ఇది. చూడండి అండి, మీకు జూమ్లో చూపిస్తున్నాను, ఫ్యాబ్రిక్ ఇలాగా వేసి చూపిస్తున్నాను. ఇంకా డౌట్ ఉంటే పిక్ పెడతానండి. మ్యాక్సిమం మీకు ఇక్కడే బాగా అర్థమవుతుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ మాదిరిగా ఉంది. బ్లా హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Fourteen ninety nine rupees, fourteen ninety nine rupees. ఒక్కసారి స్క్రీన్ షాట్ మాత్రం పిక్తో ప్రైస్తో పిక్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి.
ఇప్పటిదాకా పింక్ రాలేదు.
అదే మెజన్ మెజంతా పింక్, అదొక అదొక పింక్ ఉంటుంది కదండి, ఆ పింక్ అండి ఇదిగోండి.
రాణి పింకే, రోజ్ పింక్.
ఓకేనా? రాణి పింక్ అంటే అది వేరే, అది ఇంకో డార్క్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి వే లతలు లతలతోటి వచ్చిందండి. మొత్తానికి మంచి సిల్వర్ జరీతో అయితే వీవింగ్ వచ్చేసింది. చాలా బాగున్నాయండి శారీస్, ఫినిషింగ్ అయ్యింది. ఇదిగోండి డిజైన్ వచ్చేసి ఈ మాదిరిగా చిన్న చిన్న బుటీస్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ స్ట్రైట్ లైన్స్ అయితే వస్తుంది. Chinnon ఫ్యాబ్రిక్ అండి. ఒక్కసారి రోలింగ్ చేయించుకోండి, ఇది రోలింగ్ అయ్యే వచ్చింది, అయినా కానీ ఇంకొకసారి చేయించుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా లేదు అంటే ఐరన్ చేయించుకోండి. కుచ్చుడు దోపుకునే దగ్గర బోర్డర్ రాలేదండి. ఓకేనా? కట్ చెంగు కట్ చెంగు దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది వీవ్ అనేది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా శారీ, ఇక్కడ నుంచి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Fifteen ninety nine rupees.
నో మిస్టేక్ అండి. పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే సిక్స్టీన్ హండ్రెడ్లోనే టూ ఫైవ్ అదే త్రీ ఫైవ్ శారీస్ అలా పెట్టిన వాళ్ళు అవుతారు. అసలు మిస్ చేసుకోకండి. ఒక్కసారి మీరు రోలింగ్ చేయించేసి మడత వేయించుకున్నారంటే పెట్టుబడికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి నెమలకంఠ బ్లూలో వచ్చిందండి. Tissue శారీ. నేను బ్లౌజ్ వచ్చేసి గల సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా జంటవి కొంగలు ఉంటాయి కదండి, ఆ కొంగల డిజైన్ అయితే వస్తుందండి. పట్టుకోండి. పైన కింద ఇలాగ స్మాల్ బోర్డర్ వస్తుంది. కుచ్చులు దోపుకునే ఏరియాలో మాత్రం బోర్డర్ రాదండి. మిగతా అదర్వైజ్ అయితే మాత్రం ఇలా వచ్చేస్తుంది. కుచ్చులు దాటిన దగ్గర నుంచి పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వస్తుంది.
దగ్గరికి చూపించు.
ఓకేనా? పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంది. చాలా బాగుంది శారీ, అస్సలు మిస్ చేసుకోకండి.
సూపర్ ఉంది అసలు.
ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే వచ్చేసింది.
దగ్గరికి చూపించు.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్. ఒకసారి దగ్గర నుంచి కూడా చూడండి కలర్
బుటీస్.
బోర్డర్. ఓకేనా? ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. లైట్ వెయిట్ ఉండి ఫాలింగ్ ఉండి మంచి కంఫర్ట్గా ఉండేటువంటి శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. ఇవన్నీ బయట మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకున్నాకనే పర్చేజ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి Chinnon శారీ అండి, సంపంగి ఎల్లో. మీకు చెప్పాను కదా, ఇంట్రెస్ట్ ఉంటే కనుక డార్క్ గ్రీన్ తోటి కానివ్వండి అలా పేరప్ చేసుకోండి. ఇదిగోండి, నిన్న శారీకి బ్లౌజ్లోనే చిన్న బుట్టి చిన్న మిస్టేక్ వచ్చింది, ఈ శారీకి అంతే బ్లౌజ్లో చిన్న మిస్టేక్ వచ్చిందండి. బోర్డర్ వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. కట్చింగ్ కొంచెం ప్లెయిన్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా ఇలాగ చిన్న చిన్న బుటీస్ అండి, సిల్వర్ జరీ బుటీస్ అయితే వస్తున్నాయి. ఒకసారి చెప్పాను కదండి, రోలింగ్ చేయించుకోండి బాగుంటుంది. ఇది కూడా మీకు కొంచెం ఉన్నదానికన్నా డార్క్ కనిపిస్తుందండి, నేనేం చేయలేకపోతున్నాను. ఇదిగోండి ఇలాగ లైట్ కొంచెం లైట్ అయితేనే లైట్ అయితే ఉందండి కలర్, మీకు కొంచెం డార్క్ కనిపిస్తుంది.
ఫోటోలో క్యాప్చర్ అవుతుంది కొంచెం.
ఏదైనా డౌట్ ఉంటే ఫోటో అయినా పెడతాను, ఫోటో అడగండి.
జెన్యున్.
ఓకేనా? జెన్యున్గా మీకు వాంటింగ్ ఉంటేనండి, నిజంగా చెప్తున్నాను, టైంపాస్కి అయితే అడగొద్దు ప్లీజ్. అదేమంటే పెట్టించుకున్నాక నచ్చలేదు అందుకని తీసుకోలేదు అలా అని కాకుండా, ఇదిగోండి అసలు ఇలా ఉన్నప్పుడు ఎంత బాగా షైన్ అవుతూ ఎంత బాగుందో చూడండి కలర్, చాలా బాగుందండి. సంపంగి ఎల్లో అంటే మీకు స్క్రీన్ మీద కనిపించే దానికన్నా ఒక థర్టీ పర్సెంట్ లైటే ఉంది. నా Chinnon ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Fifteen ninety nine rupees. Dark గ్రీన్తో కానివ్వండి పింక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, మన నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు శారీస్ అవసరం లేకపోయినా కానీ మన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి మన లింక్ షేర్ చేయండి. మీ వల్ల వాళ్ళు చక్కగా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ తీసుకున్న వాళ్ళైతే అవుతారు. చాలా చాలా thanks అండి మీ అందరి సపోర్ట్కి. బాయ్.